వెల్దుర్తి గ్రామంలో ఉన్నాము. మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇక్కడ ప్రజలు ఎవరిని గెలిపించుకుంటారో అడిగి తెలుసుకుందాం రండి. మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మేము వేమారెడ్డినే.
ఎందుకనండి? ఎందుకని?
అవతల అవినీతి ఎక్కువైంది కాబట్టి కాస్త నీతి కల్లోని సంపాదించుకుందామని అందుకు. ఎందుకనంటే నా దేశం అందరికీ తెలుసు, నియోజక 70 వాళ్ళకి కాస్త నీతి కల్లోడు, పద్ధతి అయినోడు, ఎప్పుడు వచ్చినా బలకరిస్తాడు. ఆడికి పోతే 5-6 గంటలు కూర్చోవాలంట. జనం ఇవన్నీ తిప్పలు పడలేక పొద్దున జామ పోతే ఎప్పుడు దర్శనం వచ్చేది కూడా తెలియదు. అందుకోసమని ఇంకా మా అయితే కత్తి నీతి కల్లోడు గెలిపించుకుందాం అని అనుకుంటున్నాం. అది సంగతి.
కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డిని గెలిపించాడు.
ఎందుకండి?
ఎందుకంటే మంచి పనులు చేసిండు ఆయన. 14 సంవత్సరాలు చేసిన చంద్రబాబు ఏం చేయలేదు కాబట్టి అవుట్ చంద్రబాబు.
కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బాబుని గెలిపించుకోవాలా, మా వేమారెడ్డిని గెలిపించుకోవాలా.
ఎందుకని?
మాకు ఆయన గెలిస్తే మాకు ఉపయోగం. ఇప్పుడు ఏం ఉపయోగాలు ఏమి లేవు, నీళ్లు లేవు, కాలువలు తీసేవాళ్ళు లేరు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఏదైనా కాంగా తీసుకొని స్టేషన్లో చెబుతుర్రు, తీసుకుపోయి కొట్టిస్తుర్రు పిల్లల్ని, మగ పిల్లల్ని, ఆడపిల్లల్ని కూడా పట్టిస్తున్నారు. అట్లా చేస్తున్నారు మమ్మల్ని. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. మా రెడ్డి గెలవాలా, బ్రహ్మారెడ్డి బాబు గెలవాలా, మా పట్టుదల అది.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డిని, చంద్రబాబు నాయుడిని.
ఎందుకమ్మా?
మా ఊరు ఆయన, మేము మా ఊరు ఆయన మేము గెలిపించుకోవాలి. మా అభిమానం. మేము పుట్టిన కాడ నుంచి మేము మా ఆయన మేము అందరం దాంట్లోనే ఉండింది. మా ఆయన ఎన్నో పోలీస్ స్టేషన్లు అమ్మటి తిరిగిర్రు, కొట్టించారు, అన్ని చేసిర్రు, అన్ని చెందిర్రు, అన్ని అయిపోయినాయి. ఏదైనా ఆయన గెలిస్తే మాకు ఏదైనా అవకాశం ఉంటుందని.
ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి,
సీఎంగా అండి? ఎంపీగా?
అనిల్ కుమార్ యాదవ్.
ఎందుకనండి?
మాకు నచ్చింది,
ఈ పరిపాలన ఎలా ఉంది మరి?
బాగుంది.
ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మాకు పల్నాడు బ్రహ్మారెడ్డి, పైన జగది చంద్రబాబు నాయుడు.
ఎందుకని?
మాకు బ్రహ్మారెడ్డి వల్లనే ఏదన్నా కలగాలన్నా ఉపయోగాలు రావాలన్నా బ్రహ్మారెడ్డి. ఇది మా ఊరు ఆయన కాబట్టి మా ఊరు ఆయన గెలిపించుకోవాలి. అది మా రెడ్డి గారు. అది మాది బ్రహ్మారెడ్డి గడ్డ, ఈ బజార్ అంతా ఇంకంతే.
పథకాలు ఏమన్నా వస్తున్నాయా పరిపాలన?
చంద్రబాబుకి బ్రహ్మారెడ్డికి ఇంకంతే.
రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
రామకృష్ణ.
ఎందుకు?
ఆయన అన్ని పథకాలు మాకు అందుతున్నాయి, అందుకని ఆయన గెలిపించుకోవాలి.
అభివృద్ధి చెందలేదు అంటున్నారు ప్రజలందరూ.
చెందలేదన్న అంటే ఇంక వాళ్ళ చెందలేదంటే ఇంక వాళ్ళ అభిప్రాయం అట్టుంది, మనకేం తెలుసు.
మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి, రామకృష్ణారెడ్డి పోటీలు చేస్తున్నారండి.
అవునండి.
మరి నియోజకవర్గం మామూలుగా ఇక్కడైతే మా బ్రహ్మారెడ్డి చూపిస్తున్నారు.
ఓకే. సీఎంగా అండి?
సీఎం గారు మా చంద్రబాబు నాయుడు,
ఎంపీ గారు?
ఎంపీ కృష్ణదేవరాయలు.
రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు.
ఎందుకండి?
అంటే అతను 20 సంవత్సరాలు ఎవరు లేరు. 20 సంవత్సరాలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలిచారు. యూజ్ ఏం లేదు. వరకపొడిశాల అన్నారు, వరకపొడిశాల వచ్చింది, ఏం లేదు. వాటర్ అయితే వాటర్ ప్రాబ్లం, ఇబ్బంది, అంత ఇబ్బంది.
ఆయన సొమ్ము తిని కూడా మళ్ళీ మేము తినలేదు అంటుర్రు. అది కాదు, ఈసారి మాత్రం ఎమ్మెల్యే రావాలి, పైన జగన్ అన్న రావాలి. అది మాకు అన్నీ అందుతున్నాయి.
పథకాలు వస్తున్నాయి మీకేమన్నా? ఏమైనా సమస్యలు ఉన్నాయా ఊరికి?
ఊరికి ఏం సమస్యలు లేవు. ఆయన వస్తే మళ్ళీ బాగుపడే సమస్యలు ఉంటాయి. అది.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
ఎందుకనండి?
ఊర్లో క్యాండిడేట్ కదా.
సీఎంగా?
ఎవరైనా ఒకటే, బాగానే ఉంది.
ఏమైనా పథకాలు మీకు ఏమైనా వస్తున్నాయా?
మాకేం రాలేదు.
వజ్రాల మల్లేశ్వరరెడ్డి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఎందుకనండి?
అతను 4 సార్లు చేసిన అందరికి అనుకూలంగా అందుబాటులో ఉంటారు. పక్క ఊర్లు పోడు, ఎప్పుడు ఎల్లవేళలా ఏది కావాలన్నా అందుబాటులో ఉంటాడు. మనం ఫోన్ చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతాడు.
పరిపాలన బాగా జరగలేదు అంటున్నారు కదా ప్రజలందరూ.
ఏమన్నా నచ్చని వాళ్ళు చెప్తారండి. ఎవరికి రాలే ఒక పేరు చెప్పండి, ఎవరికి ఏమందలేదో చెప్పండి. మన ఊరు తీసుకుని ఈ చివరి నుంచి ఆ చివరికి పోండి, ఒక్కొక్కింటిని అడుక్కుంటూ వెళ్ళండి, ఎవరికి అందలేదో చెప్తారు.
ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎమ్మెల్యే మా ఊరు ఆయన బ్రహ్మారెడ్డి ఉన్నాడు.
ఎందుకనండి?
ఉండూరు రోడ్డు కాబట్టి.
పరిపాలన బాగా చేస్తున్నారు అంటున్నారు కదా ప్రజలందరూ.
చేస్తున్నారు ఉండూరు రోడ్డు ఏదైనా.
సీఎంగా ఎవరు గెలిపించుకుంటారు?
సీఎం ఎవరు ఎట్లా ఎవరో ఒకటి వస్తారుగా.
ఎంపీగా?
ఎంపీ వాళ్ళే వస్తారు.
ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
ఎందుకనండి?
ఇక్కడ లోకల్ వాళ్ళు. బంధుత్వం.
సీఎంగా అండి?
సీఎం చంద్రబాబు కావాలని మార్పు.
ఎంపీగా అండి?
కృష్ణదేవరాయలు.
ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
ఎమ్మెల్యే కంటే మరి మాకు
జూలకంటి బ్రహ్మారెడ్డి గానా, రామకృష్ణారెడ్డి గానా?
బ్రహ్మారెడ్డిని గెలిపించాలి.
ఎందుకని?
మా ఉండూరు క్యాండిడేట్ అండి.
అసలు ఓటు ఎందుకు వేయాలని ఇప్పుడు నేను ఒక పార్టీ తరపున గెలిచిండు, ఆయన పోయి అటు వేస్తారు, దానికి రెస్పాన్స్ ఎవరు చెప్పండి? ప్రజాస్వామ్యంలో అసలు ఉందా లేదా అది? నువ్వు నేను నా ఇష్టపడి నేను గెలిపించిన, నువ్వు పోయి అవతల పార్టీలో పోతున్నారు, దాన్ని సస్పెండ్ చేయడానికి స్పీకరు వాళ్ళు తొక్క తోలు అంటారు. మరి ఎందుకు వేయాలి అసలు ఓటు? అది నా నా యొక్క ఒపీనియన్. అది
మీరు ఎవరికి వేస్తారు?
అసలు నేను వేయాలని ఉద్దేశం లేదు మేడం నాకు అసలు. అది.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
బ్రహ్మారెడ్డి. ఊర్లో
సీఎంగా అండి? సీఎంగా
చంద్రబాబే.
ఈ పరిపాలన బాగా జరిగింది అంటున్నారు కదా.
జరిగితే ఇవన్నీ ఆటుపోటు అని ఊర్లో అసలు ఏం చేసిండ్రు? అసలు ఏం చేయలేదు అసలు. అది
ఈ ఊరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు చెప్పుకుంటే మొత్తం చాలా ఉన్నాయి. అది చాలా సమస్యలు ఉన్నాయి. అది అవి ఆర్చే వాళ్ళే తీర్చే వాళ్ళు లేరు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బెమ్మాడి.
ఎందుకనండి?
మాకు అతను ప్రాణం ఇక్కడ. ఇక్కడ చంద్రబాబు.
సీఎం గా అండి? పరిపాలన బాగా జరిగింది, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అని అన్నారు.
ఏం జరగలేదు, మందు మాఫీ, మందు ఇది దాన్ని చేయలేదు. ఇక్కడ 300 కూర 350 నడుస్తుంది. ఇసుక మాఫీ, నీళ్లు ఊర్లో కరువు, అంతా దండగే.
మీ పేరు?
నా పేరు దాసరి చిన్న వెంకయ్య.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని.
ఎందుకని?
ఎందుకని అంటే వాళ్ళు మంచి పనులే చేసారు. వాళ్ళు పొలం పోయినా ఏ పోయినా కానీ వాళ్ళ ఆస్తులు వందల ఎకరాల ఆస్తులు పోయినా, 100 ఎకరాల పొలం పోయింది వాళ్ళది. వాళ్ళు లేబర్కి సాయం చేసిన వాళ్ళే కానీ ఒక లేబర్ని హింస పెట్టిన వాళ్ళు కాదు, ఏం కాదు. అందుకని మా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారే కావాలి.
ఈ 4 సంవత్సరాల పరిపాలన బాగుంది అంటున్నారు ప్రజలందరూ.
మాకేం లేదు, మాకు పరిపాలన లేదు, ఏం లేదు. మాకు కొట్టడం కండవలు కప్పటమే జరిగింది టీడీపీ అని. అదే మా పరిపాలన. లేవు, ఏం లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు.
సీఎంగా ఎవరు గెలిపించుకుంటారు?
చంద్రబాబు నాయుడు గారే. టెక్నాలజీ తెచ్చిన ఆయన. ఎంపీగా ఆయన శ్రీకృష్ణదేవరాయలు, లావు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన వైసీపీలో కూడా మోతకు పనులు చేసిండు. ఆయన నీతి నిజాయితీ కల్లోడు, ఆయన చేస్తానని నమ్మకం ఉంది. కానీ శ్రీకృష్ణదేవరాయలు మంచోడు.